ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. ఎండ్రొయ్యలు వంకాయ. ఎండ్రొయ్యలు కానీ నెత్తళ్ళు కానీ వండుకున్నప్పుడు ముందు అవి వేసి కొంచెం వేయించి తీసి పక్కన పెట్టుకొని అప్పుడు మిగతా అవి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. టమాటో పేస్ట్ వేస్తున్నాను కొంచెం టేస్ట్ కోసం అని. ఎండ్రొయ్యలు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు వేసేసేయాలి. Misan Vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం అండి. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మన ఎండ్రొయ్యలు ఎండ్రొయ్యలు వంకాయ వండుదామని అనుకున్నాను. అది ఈజీగా ఎలా వండుకోవాలో చేసి చూపిస్తాను, మీరు కూడా చూడండి. సరేనండి, ఇంకెందుకు మరి, ఇంక వంట మొదలు పెట్టేద్దాం. ఎండ్రొయ్యలు వండుకునేటప్పుడు ఎండ్రొయ్యలు కానీ నెత్తళ్ళు కానీ వండుకున్నప్పుడు ముందు అవి వేసి కొంచెం వేయించి తీసి పక్కన పెట్టుకొని అప్పుడు మిగతా అవి వేసుకోవాలి. లేకపోతే మొత్తం అవి ఇవన్నీ మిక్స్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఈ టిప్పు చూసుకోండి. కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మీకు కూరలో బాగుంటుంది. లేదా మొత్తం మిక్స్ అయిపోయి కలిసిపోయి ఎక్కడ ఎండ్రొయ్య ఉందో కూడా తెలియదు. తొందరగా వేగిపోతాయి కూడా ఇవి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకుంటే కూరలో మీకు కనిపిస్తాయి, మీరు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి. లేకపోతే ఎక్కడ ఎండ్రొయ్య ఉందా అని వెతుక్కోవాలి. అది ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఈ కొంచెం పచ్చివాసన పోయే వరకు కాస్త వేగనివ్వాలన్నమాట. ఇవి వేగుతూ ఉంటాయి. ఇందులో ఉప్పు, పసుపు, కారం అండి. కారం చూసుకొని వేసుకోండి. కారం అది చూసుకొని వేసుకోండి. కొంచెం దేనికోసమని కొద్దిగా టమాటో పేస్ట్ వేస్తున్నాను, కొంచెం టేస్ట్ కోసమని. ధనియాల పొడి అండి, కొంచెం కొద్దిగా ధనియాల పొడి, ఇదిగోండి కొద్దిగా జీలకర్ర పొడి, అంతేనండి. ఇది కలుపుకుంటూ ఈ పచ్చివాసన పోయే లోపల ఈ లోపల ఈ వంకాయలు కోసి నీళ్ళల్లో ఉప్పేసి కోసి పెట్టుకోండి, లేకపోతే కండ్రెక్కిపోద్ది మనం వండే లోపల వంకాయ కదా. అందుకని ఎప్పుడు వంకాయ కోసినా నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి కోసి పెట్టుకుంటే మనకి వంకాయలో కండ్రెక్కవు, లేకపోతే కండ్ర కండ్రగా ఉంటుంది అన్నమాట, తినలేము మనం. ఓకే, మంచి కలర్ఫుల్గా ఉందండి. కొంచెం నీళ్లు పోసి మూత పెడితే కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు మనం లాస్ట్లో రొయ్యలు వేసుకుందాం. ఇది కాసేపు పది నిమిషాలు ఉడకాలండి. ఇది వంకాయ కొంచెం గట్టిగా ఉంది, వంకాయ కూడా ఉడికి మెత్తగా ఉడికితే అప్పుడు మనం రొయ్యలు వేసి కూర వండేసుకోవచ్చు, అంతే. ఇంకంతే మిగిలింది, రొయ్యలు వేసేస్తే చాలు, వంకాయ ఉడకాలంతే. అంతవరకు మనం మాట్లాడుకుంటాం. ఇంతవరకు మనం అందరి గురించి మాట్లాడుకున్నాం, మన గురించి మాట్లాడుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అందుకని మనం జాగ్రత్తలో మనం ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు నీట్గా డ్రెస్ చేసుకొని ఇంకొకళ్ళు మనల్ని ఎగతాళి చేయకుండా, ఇంకొకళ్ళు మనల్ని మనకి పేర్లు పెట్టకుండా ఉండేలాగా మనం డ్రెస్ చేసుకొని వెళితే బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ, నేను చెప్పలేను కానీ చూస్తున్నాను కాబట్టి నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. ఇదివరకు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. ఇప్పుడు పిల్లలు పెద్దలు అందరూ పని మనుషుల దగ్గర నుంచి హై ఫ్యామిలీ వరకు అందరూ ఒకేలాగా డ్రెస్సులు వేసేసుకొని ఒక రకంగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి అలా కాకుండా ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ నీట్గా బయటికి వెళితే ఏంటంటే చెయ్యెత్తి దండం పెట్టేలాగా ఉండాలన్నమాట డ్రెస్ వేసుకుంటే. అలాగా ఉండాలి కానీ ఎలా పడితే అలాగ రాకూడదు కదా. అందుకని పిల్లలకు కూడా చెప్పండి, చక్కగా నీట్గా మంచి డ్రెస్సులు వేసుకొని మన పాత పద్ధతులు మర్చిపోకూడదు. ఇప్పుడు వస్తున్నారు లంగాలు ఓణీలు అన్నీ వేసుకొని ఇప్పుడు కూడా తయారవుతున్నారు మన పిల్లలు. కానీ ఆ పద్ధతులు కానీ ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్లు లంగా ఓణీలు వేసుకుంటున్నారు, అవి కాదు. మన పాత పద్ధతులు బుట్ట జాకెట్లు చక్కగా అన్నీ వేసుకున్నారనుకోండి చూడ ముచ్చటగా ఉంటుంది. మంచి మంచి గౌన్లు కుట్టించుకునేవాళ్ళం, కుట్టేవాళ్ళం మన పిల్లలకి, అందంగా అలంకరించేవాళ్ళం, రెండు జడలు వేసేవాళ్ళం. జుట్టు కత్తిరించేసుకుంటున్నారు ఇప్పుడు పిల్లలు. ఏం చెప్పమంటారు చెప్పండి? జుట్లు శుభ్రంగా కత్తిరించేసుకుంటుంటే జుట్టు పెరగాలి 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 అనేమో పక్క నుంచి హోరు పెడుతున్నారు అందరూను. జుట్టు పెరగకుండా మొత్తం కత్తిరించేసేసుకొని బాబు హెయిర్ చేసేసుకొని రెండు క్లిప్పులు పెట్టేసుకొని విరబోసేసుకొని దెయ్యాల్లాగా తయారై వెళుతున్నారు. అది పద్ధతి కాదు కదండి. చూడగానే ఒక అమ్మాయి ఎలా ఉంది, ఆహా దండం పెట్టేలాగా ఒక గౌరవంగా కనిపించాలి మన పిల్లలు కూడా ఇతరులకి. అందుకని మీరు కూడా మన పిల్లల్ని అలాగా ఆ పద్ధతుల్లో అలవాటు చేయండి. మంచి మంచి అలవాట్లు నేర్పండి, డ్రెస్సులు బాగా వేసుకోవడం నేర్పండి. వాళ్ళు వేసుకున్నారు కదా నా కూతురు ఎందుకు వేసుకోకూడదు, నా కొడుకు ఎందుకు వేసుకోకూడదు అని కాకుండా మనకు మనం జాగ్రత్తగా మన పిల్లల్ని మన రూట్లో మంచి జాగ్రత్తగా తీసుకొని వెళితే రేపు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట అవుతుందన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచే మనం వాళ్ళకి ఆ మంచి అనేది ఏంటనేది మన పిల్లలకి నేర్పించాలి, చూపించాలి. తప్పకుండా మీరు ఆ ప్రయత్నాల్లో ఉండండి. మన పిల్లల విషయంలో మనం బాగు చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి? బయట వాళ్ళు ఏదో అంటే మనకి బాధగా ఉంటుంది కదా మన పిల్లల్ని. అందుకని చదువు విషయంలో కానీ దేంట్లో అన్నా కూడా మన పిల్లల మీద మనం శ్రద్ధ పెట్టి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళకి అన్ని మంచి మంచి విషయాలు నేర్పిస్తే చాలా వాళ్ళు సంతోషపడతారు, మనకి బాగుంటుంది. ఇక మీదట మీరు అలవాటు అటువంటి ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మన పిల్లలు, మన భవిష్యత్తు, మన పిల్లలు, మన ఇల్లు, మన సంసారం అంతా మన అని ఒకే రకంగా ఉంటారనమాట. సరేనండి, చూద్దాం కూర ఎంతవరకు వచ్చిందో.
అదిగోనండి మన కూర అయిపోయింది, ఉడికిపోయింది మెత్తగా. వంకాయ అదిని చూసారా, మెత్తగా అయిపోయింది. సో ఇందులో మనం ఎండ్రాయిలు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు వేసేసేయాలి. ఇప్పుడు వేసేస్తే మీకు తినేటప్పుడు పంట కింద పడతాయి అన్నమాట, లేకపోతే వీటిల్లో మిక్స్ అయిపోతాయి. అవి కొంచెం పెద్ద ఎండ్రాయిలు అనుకోండి, అవి మనం ఎలాగన్నా వండుకోవచ్చు. ఈ చిన్నవి కదా, దీంట్లో మిక్స్ అయిపోయి బాగుండవు. సో ఇదండి ఈరోజు మన వంకాయ ఎండ్రాయిలు వంట ఫినిష్ అయిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే అంతే. ఓకే, ఇదండి ఇవాల్టి వంట, Misan Vantillu వారి వంట, జానకమ్మ గారి చేతి వంట, వంకాయ ఎండ్రాయిలు. మళ్ళీ ఇంకొక వంటతోటి మీ ముందుకు వస్తాను. కానీ ఇది మీరు ఇంట్లో చేసి తిని రుచి చూసి ఎలా ఉందో మాకు కామెంట్స్లో పెట్టండి. మా ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సరేనండి? మీరు ఆనందంగా ఉంటే మేము ఆనందంగా ఉంటాం, మనందరం ఆనందంగా ఉంటే మన పరిసరాలన్నీ ఆనందంగా ఉంటాయి, అంతే కదా. ఎప్పుడూ కూడా మనం నవ్వుతూ నవ్విస్తూనే ఉండాలి. అలా ఉన్నప్పుడే చిరకాలం మనందరం హ్యాపీగా ఉంటాం, సరేనండి? ఉంటాను మరి. ఇంకా మీకు ఎలాంటి వంటలు ఏదన్నా వెరైటీలు కావాలి అంటే మాకు మీరు కామెంట్స్ రూపంలో చెప్తే దాన్ని మేము ఫాలో అయ్యి చేయడానికి ప్రయత్నిస్తాం తప్పకుండా, సరేనండి?